తెలంగాణ రాష్ట్రంలో రేషన్ దుకాణాలలో ప్రతి ఒక్కరికి పంపిణీ చేసే 6 కిలోల బియ్యంలో 5 కిలోల బియ్యం నరేంద్ర మోడీ పంపిణీ చేస్తున్నారు. కేవలం 1 కిలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కావున నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలుపుతూ ప్రతి ఒక్క రేషన్ దుకాణంలో నరేంద్ర మోడీ చిత్రపటాన్ని పెట్టి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది.
అందరికీ నమస్తే. ఇవాళ నుంచి సన్న బియ్యం వస్తున్నాయి, మీ అందరికీ శుభాకాంక్షలు. చూసిండ్రా క్వాలిటీ చూసిండ్రా బియ్యం? ఒక్కొక్కరికి ఎన్ని కిలోలు ఇస్తుండ్రు? 6 కిలోలల్లా 5 కిలోలేమో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు పంపిస్తున్నారు, 1 కిలో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మీ అందరూ కడుపు నిండా ఉండాలి, ఎవరికి కూడా ఆకలితోటి బాధపడొద్దు అని చెప్పి గత 10 సంవత్సరాల నుంచి కూడా ఉచితంగా మీకు ఇంటికి బియ్యం పంపిస్తున్నారు కదా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు. అట్లాగే దొడ్డు బియ్యం ఉండొద్దు, ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం తినాలి అని చెప్పి సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో మీ ఇంటికి వస్తున్న 5 కిలోల బియ్యము మంచిగా ఆరోగ్యంగా ఉండండి, అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఏ పథకాలు అయితే పెడతదో, ఆయుష్మాన్ భారత్ పథకమే గాని, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల విషయంలోనే గాని అన్నిటికీ కూడా కేంద్రం సహకరిస్తుంది. ఆ పథకాలన్నిటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకో.